మాదక ద్రవ్యాల సేవనం అనేది మన దేశానికి కాదు, ప్రపంచానికి కూడా పెను సవాలుగా మారిందండి. మన దేశానికి వస్తే మన దేశంలో ఎన్సీబీ రిపోర్ట్ ప్రకారము సుమారు పదమూడు లక్ష పదమూడు కోట్ల మంది దీనికి బారిన పడ్డారన్నమాట. అలాగే మన రాష్ట్రానికి వస్తే తొంభై ఎనిమిది లక్షల మంది దీనికి బానిసలై మత్తు పదార్థాల వ్యసనంలో వారు ఏంటంటే నిమగ్నులై తమ బంగారు భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. యువత ఎక్కువగా దీంట్లో ఉండడం చాలా ఆందోళనకర విషయం అన్నమాట. కాబట్టి వీరిని ఆ యొక్క మత్తులోంచి బయటకు తీసుకురావడం, వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడడం ప్రతి ఒక్కరికి కూడా ఛాలెంజ్ గా తయారైంది. ప్రభుత్వం కూడా తన తరఫున రిహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టి, కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టి తమ కార్యక్రమాలు చేస్తున్నారు, అవగాహన కల్పిస్తున్నారు. అయితే అది విస్తృత స్థాయిలో చేరకపోవడం వల్ల ఈ యొక్క మద్య మద్య మత్తు పదార్థాలు కానీ డ్రగ్స్ కానీ విరివిగా దొరకడం వల్ల, చాలా అందుబాటులో ఉండడం వల్ల, అనేక రకాల్లో అనేక టైప్స్ లో అవి దొరకడం వల్ల, ఈజీ యాక్సెస్ ఉండడం వల్ల చాలా మంది యువత దానికి మరి గురి అవుతున్నారు. పది సంవత్సరాల వయసులో పిల్లలు కూడా ఆ యొక్క డ్రగ్స్ గురి కావడం చాలా బాధాకరమైన విషయం అనమాట. కాబట్టి కేవలం ప్రభుత్వాల పనే కాదు, ఎన్జిఓస్ పనే కాదు, మేము సైతం అని చెప్పి జమాత్ ఇస్లామీ హింద్ రాష్ట్ర స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది, నిర్వహిస్తుంది. ఈ యొక్క నెల ఎనిమిదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు సుమారు పదకొండు రోజుల పాటు అండి ఈ కార్యక్రమము. రండి మత్తురహిత సమాజాన్ని స్థాపిద్దామనే నినాదంతో ఈ యొక్క రాష్ట్ర స్థాయిలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసామండి. అవగాహన కల్పిస్తాం, డోర్ టు డోర్ సర్వే చేస్తాము, మరి సోషల్ మీడియా మీడియాని విరివిగా వాడతాము, క్యాంపస్ లెక్చర్స్, క్యాంపస్ లోకి వెళ్ళి యువత ఎక్కువ ఉంటారు కాబట్టి, స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళి ఈ యొక్క మత్తు పదార్థాల వల్ల, డ్రగ్స్ సేవనం వల్ల ఎటువంటి దుష్పరిణామాలు ఉంటాయనేది వాళ్ళకి తెలియజేసి వారి యొక్క ఆరోగ్యం ఏ విధంగా పాడి పాడైపోతుంది, ఆర్థికంగా ఏ విధంగా దెబ్బతింటారు, చదువులో ఏ విధంగా వెనకబడిపోతారు ఇత్యాది విషయాలు వారికి నచ్చజెప్పి వారికి కావాల్సిన ఆ యొక్క కౌన్సిలింగ్ ని కూడా ఆన్లైన్ లో ఒక ఫ్రీ నెంబర్ ఇచ్చి వారి తల్లిదండ్రులు కానీ వారికి కానీ కౌన్సిలింగ్ కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాము. పాంప్లెట్స్ ద్వారా, పోస్టర్స్ ద్వారా, లేకపోతే బ్యానర్స్ ద్వారా, అలాగే హోర్డింగ్స్ ద్వారా, లేకపోతే టీవీలో యాడ్స్ ద్వారా, రకరకాలుగా అన్ని విధానాల ద్వారా, రౌండ్ టేబుల్స్ సమావేశాల ద్వారా, క్యాడర్ మీట్ ద్వారా, కార్నర్ మీటింగ్స్ ద్వారా ఇత్యాది విధంగా విస్తృతంగా ప్రజల్లో యొక్క అవగాహన తీసుకురావాలి. మత్తు పదార్థాల దుష్పరిణామాలు ఎలా ఉంటాయి, ఎటువంటి శారీరక మానసిక రోగాలకు మరి గురి కావాల్సి ఉంటుంది, ఎంత ఆర్థికంగా మరి దెబ్బ తినాల్సి ఉంటుంది, ఎంత ఎంతటి నేరాలు ఘోరాలు సమాజంలో ఈ మత్తు పదార్థాల వల్ల పెరిగిపోతాయనే ఇత్యాది విషయాలు ప్రజలకు తెలియజేయాల్సిన సదుద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామండి. కాబట్టి అందరూ కూడా భారతదేశాన్ని ప్రేమించేవారు కులమతాలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమంలో మాతో చేతులు కలిపి ఈ యొక్క ఉద్యమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
ఇంకా చర్యలు తీసుకోవాలన్నది.
అది అధికారులు లేదా ప్రభుత్వం తరఫున వారు చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఎక్కడైనా ఎటువంటి ఎక్కువగా హెచ్చు స్థాయిలో జరిగితే, ఎక్కడైనా ఎవరైనా హెచ్చు స్థాయిలో ఎవరైనా ఈ యొక్క మత్తు పదార్థాల డ్రగ్స్ కి బారిన పడితే వారు ఆ విషయంలో ఆ సందర్భంలో ఎప్పుడైతే వాయిస్ రేజ్ అవుతుందో, ఇష్యూ పెద్దదవుతుందో స్పందిస్తున్నారు. కానీ మేము కోరుకునేది ఏంటంటే మూలంగానే, అంటే కనీసం ప్రజల్లో ఈ యొక్క మత్తు పదార్థాల వల్ల ఎటువంటి దుష్పరిణామాలు ఉన్నాయనే అవగాహన ఇనీషియల్ స్టేజ్ లోనే అందరికీ క్రియేట్ చేయాల్సిన, అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. ఆ విషయంలో మరి ప్రభుత్వం కానీ లేకపోతే ప్రభుత్వ యంత్రాంగం కానీ కొంత వెనకబడి ఉంది. కాబట్టి ఈ యొక్క బాధ్యతను మేము కూడా వారితో పాటు కాస్త వారికి తోడ్పాటు ఇచ్చినట్టు ఉంటుందని చెప్పి అవగాహన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టామండి. ప్రత్యేకంగా స్కూల్స్ లో కానీ విద్యాలయాల్లో కానీ విరివిగా ఈ కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. అది జూన్ ట్వంటీ సిక్స్త్ కొన్ని స్పెషల్ డేస్ ఏదైతే ఉన్నాయో ఆ డేస్ మాత్రమే ప్రత్యేకంగా కొన్ని కార్యక్రమాలకే వారు పరిమితం అయిపోతున్నారు. అలా కాకుండా లేకపోతే ఇష్యూస్ బాగా పెరిగినప్పుడు పలానా చోట అమ్ముతున్నారంట, లేకపోతే డ్రగ్స్ పట్టుబడ్డాయంట అన్న స్థితిలో ఆ యొక్క ఇష్యూ బయటకు వస్తుంది. కానీ దాని తర్వాత ఆ ఇష్యూని వదిలేస్తున్నారు. నిరంతరంగా పోరాడాల్సిన అవసరం ఉంది. ఎవరైనా ఈ యొక్క డ్రగ్స్ బారిన పడితే ఒక నాలుగైదు రోజులు బయటపడరండి. లాంగ్ థెరపీ వీరికి ఇవ్వాల్సి ఉంటుంది, లాంగ్ ట్రీట్మెంట్ వీరికి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఎంత ఎంత లోతుగా వీళ్ళు డ్రగ్స్ సేవనానికి అలవాటు పడిపోతారో వాళ్ళని బయటకు తీసుకురావడం కూడా అంతే కష్టమైపోతుంది. కాబట్టి వెళ్లకుండానే చూసే బాధ్యత అనమాట. వెళ్ళిన తర్వాత చేసేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది దాని బారిన పడకుండా ఆపాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రుల బాధ్యత ఉంది, విద్యా ఉపాధ్యాయుల బాధ్యత ఉంది, ప్రభుత్వం బాధ్యత ఉంది, అధికారుల బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనిపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకే ఈ యొక్క ఉద్యమానికి శ్రీకారం చుట్టాము.